ప్రపంచంలోనే అతి పెద్ద భారీ మద్యం స్కామ్ ఆంధ్రప్రదేశ్లో జరిగింది గత జగన్ రెడ్డి పాలనలో. ఇప్పుడు సిట్ విచారణ జరిపించి పన్నెండు మందిని అరెస్ట్ చేసింది. ఇవాళ రేపు అన్నట్టు జగన్ రెడ్డి కోసం ఎదురు చూస్తూ ఉంది. ఈ క్రమంలో ఈడీ ఎంట్రీ అవుతుంది. ఈడీ ఎంట్రీ అంటే జగన్ రెడ్డి అరెస్ట్ కోసమేనా? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వివరించడానికి మనతో పాటు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
మద్యం కుంభకోణం కేసులో ఈడీ ఎంట్రీ అంటే జగన్ రెడ్డి ఉలిక్కి పడుతున్నాడు, ఎందుకంటారు?
అంటే ఈడీ కాజాలు తిన్నారు కదా ఇదివరకు ఒకసారి, అంచేత సాధారణంగానే భయం ఉంటుంది. ఎందుకంటే చావు తప్పి కన్నులు అట్టుపోయినట్టు అయ్యింది. మెల్లమెల్లగా మేనే మేనేజ్మెంట్ చేసుకోబట్టి ఇలాగా విచారణకి హాజరవ్వకుండా ఏదో తప్పించుకుంటున్నాడు. కానీ ఈడీ ఈడీ అనేటువంటిది మామూలుగా మీ పట్టకారు ఉంటుంది కదా, పట్టకారు అంటారు కదా, పళ్ళున్న పట్టకారు వేరు, మామూలు పట్టకారు వేరు, పళ్ళున్న పట్టకారు వేరు అంటారు కదా. అలాంటి పళ్ళున్న పట్టకారు లాంటిది ఇక పట్టుకుంటే వదలదనమాట జిడ్డులాగానే. లేట్ అవుద్ది కానీ ఇంకా ఆ కేసులు ఇప్పుడు సిబిఐని తప్పించుకోవచ్చు, సిట్ దర్యాప్తులు ఇలాంటి రకరకాల వాటిని తప్పించుకొని ఈడీ నుంచి మాత్రం తప్పించుకోలేరు.
అందులో మనీ లాండరింగ్ కూడా భారీగా జరిగి ఉంది.
అంటే అవి బాగా దిగిపోయి ఉంటాయి మనీ లాండరింగ్లు ఈ రకమైన కేసుల్లో, హవాలాలో ఇలాంటి వాటిల్లో ఈడీ ఎంటర్ అయిందంటేనే వాళ్ళు మూడిందనమాట. ఇప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి చాలా విచిత్రంగా ఉంది. ఎలాగంటే జగన్మోహన్ రెడ్డి అత్యంత అవినీతిపరుడు అని తెలుసు అతని ముఖ్యమంత్రి అవ్వకముందు. వాళ్ళ బాబాయ్ మర్డర్, అది బెనిఫిట్ ఆఫ్ డౌట్. అంటే బయట వాళ్ళు ఎవరో వచ్చేయలేదు, ఇంట్లో వాళ్ళే చేశారు, కానీ ఇతనా కాదా అనేటువంటి బెనిఫిట్ ఆఫ్ డౌట్ పొందాడు అతను ఎలక్షన్ ముందు జరిగింది దాంట్లో. అప్పుడున్న ప్రభుత్వం మొన్నే చంద్రబాబు గారు చెప్పారు మనం ఎలా తప్పు చేసాం అని. నిజంగానే వాళ్ళు వాళ్ళందరూ లోపలేసి కుమ్మేసి ఉంటే గొడవ వదిలిపోను. అయితే అప్పుడు ఇది సాధారణంగా రాజకీయ నాయకులకి పొలిటికల్ ఉన్నప్పుడు ఏమవుద్దంటే మనం ఏం చేస్తే ఏమవుద్దో, జనం ఎలా రియాక్ట్ అవుతారన్న ఒక సందిగ్ధం ఉంటుంది. ఆ సందిగ్ధం వల్ల దెబ్బ అయిపోయింది టీడీపీ. వాళ్ళే కనుక వివేకానంద రెడ్డి గారు చనిపోయిన రోజుని ఆ సీఐని వాళ్ళని పట్టుకుని ఆ ఎస్పీలు గీస్పీలు మొత్తం దిగేసి బెటాలియన్ అంతానే అసలు ఏం జరిగింది అనేటువంటిది ఎస్టాబ్లిష్ చేసి మర్నాడు మొత్తం బొమ్మ బయట పెట్టేసి ఉంటే అసలు మీకు జగన్మోహన్ రెడ్డిని అవాళ్ళే చీయందరు.
అవును, ఆ ఎలక్షన్లో చిత్రమే మారిపోయేది.
మీ ఇరవై నాలుగులో వచ్చిన ఫలితాలు అవాళ్ళే వచ్చిన చిన్న పొరపాటు వీళ్ళు ఇది ఎలా రియాక్ట్ అవుతుంది, ఈ లోపల అతను కోర్టుకు వెళ్ళిపోయి గ్యాగ్ ఆర్డర్ అది తెచ్చేసుకున్నాడు. అర్థమైందండి. అయితే ఇప్పుడైనా సరే వీళ్ళు ఏం ఆలోచిస్తారు, జగన్మోహన్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమికి సంబంధించిన వాళ్ళు కానీ ఏం ఆలోచించారంటే వాళ్ళ ముందు పెద్ద సవాల్ ఉంది ఆంధ్రప్రదేశ్లో. అంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి పెద్ద వర్క్ పెట్టేసి పోయాడు. అంటే ఇంటి నిండా గోతులు తవ్వేసి మొత్తం మీద పోయాడు. ఆయన కప్పెట్టుకుని శుభ్రం చేసుకునేటప్పటికి టైం బట్టిలాగా ప్లాన్ చేసుకున్నాడు. ఒక రకంగా ఉద్దేశపూర్వకంగా అంత తెలివితేటలు లేవు కానీ అతను అతను చేసిన చర్యల వల్ల అలాంటి పరిస్థితి వచ్చింది. వీళ్ళు రావటం రావటం జగన్మోహన్ రెడ్డి అరాచకాలు అవినీతి మీద వాళ్ళ దోపిడీ మీద దృష్టి పెట్టి కంటే ముందు రాష్ట్రాన్ని చక్కదిద్దాలనుకున్నారు, ఒక లైన్లో పెట్టుకున్నారు. ఈ లోపల ప్రెజర్ ఎక్కువైపోతుంది. ప్రజల నుంచి వాళ్ళ కేడర్ నుంచి కూడా విపరీతమైన ప్రెజరు, అసలు వీళ్ళ మీద అనుమానం వచ్చేసి అంత దారుణంగా పరిస్థితి ఉంది. కథనాలు కథనాలు రాసేస్తారు, వీళ్ళందరూ ఒకటైపోయారు, కుమ్మక్క అయిపోయారు, ఇటువంటి కథనాలు వచ్చేస్తున్నాయి. అపోహలకు తావిస్తుంది, అనుమానాలు కూడా కలుగుతూనే ఉన్నాయి అందరికీ. ఇలాంటి పరిస్థితుల్లో సహజంగానే వాళ్ళు చట్టం తన పని తాను చేసుకుంటుంది అనేటువంటి ఉద్దేశంలో ఉంటారు కాబట్టి ఆ ప్రయత్నాలు మొదలైనవి. అందులో ప్రధానంగా ఇంకా అనేక వ్యవహారాలు ఉన్న మద్యం కుంభకోణం అనేటువంటి దాని మీద వాళ్ళు చాలా పగడ్బందీగా వెళ్ళారు. ఆ దర్యాప్తు బృందం కూడా చాలా బాగా పనిచేసింది. ఇప్పుడు తిరుపతిలో సుబ్బా సుబ్బారాయుడు గారు ఉన్నారు కదా, ఆయన కూడా ఉన్నాడు. ఆయన ఎర్రచందనం ఇలాంటి వాటి మీద అన్ని వాటి మీద దాంతోపాటు ఈ మద్యం కుంభకోణం సంబంధించిన దాంట్లో కూడా వేశారు ఆయన్ని. ఇప్పుడు ఆ రాజశేఖర్ బాబు సిట్ అది ఇన్ఛార్జి, విజయవాడ కమిషనర్గా ఉంటా. అందులో ఉన్న అధికారులు అందరూ కూడా చాలా పర్ఫెక్ట్గా ఒకటి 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 మెల్లమెల్లగా మెల్లమెల్లగా లాక్కుంటూ వచ్చారు. మనం అనేక సార్లు చెప్పుకున్నాం ఇది ఎలా జరిగింది, ఏంటి, దాన్ని ఏం చేశారని. అయితే చాలామందిని ఎస్టాబ్లిష్ చేశారు. మనం ఊహించిన వాళ్ళందరూ కొత్తగా వచ్చారు అందులో. అంటే మనం మామూలు ఎన్నాళ్ళు చెప్పుకున్నది ఏంటి, ఒకళ్ళిద్దరు పేర్లు తెలుసు, జగన్మోహన్ రెడ్డి వీళ్ళ గురించి మాట్లాడుకునేవాళ్ళం. కానీ కొత్త కొత్త పేర్లు మనకు ఎవరికి పరిచయం లేని పేర్లు అన్ని గోవిందప్ప ఇలాంటి వాళ్ళు అందరూ వచ్చారు. ఇప్పుడు మిథున్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాళ్ళు అరెస్ట్ అయిపోవడం అనేటువంటిది చాలా ముందడుగు. ఆ సిట్ దర్యాప్తులో అసలు మెట్లు గబగబా మొదట మెల్లమెల్లగా ఎక్కారు, తర్వాత పరిగెట్టుకుంటూ ఎక్కేస్తున్నారు మెట్లు, ఫాస్ట్ ఎక్కేస్తారు.
చాలా ఫాస్ట్గా లాగారు,
ఇంక ఇద్దరు ముగ్గురు ఆ రెండు మూడు మెట్లు దాటైందని జగన్మోహన్ రెడ్డి దగ్గర ఇంటికి వెళ్ళి కూర్చుంటారన్నమాట. రెండు సార్ మిమ్మల్ని రమ్మంటున్నారండి. ఈ లోపల ఈడీ ఎంటర్ అయింది. ఇప్పుడు పాత సినిమాలో ఇల్లు వెళ్ళాలని సినిమా వచ్చింది కృష్ణ గారు వాళ్ళందరూ, పి చంద్రశేఖర రెడ్డి గారి డైరెక్షన్లో. అందులో రాజుబాబు రమాప్రభు గారు ఒక పాట ఉంటుంది, వినరా సూరమ్మ కూతురు మొగుడా విషయం చెప్తానని ఒక పాట ఉంటుంది. అందులో ఆ కథ చెప్తుండగా చెప్తుండగా అంతలో వచ్చాడు అంటది. ఎవడో ఏంటి అంతలో వచ్చిందంటే ఏంటి మూర్ఛ అంటాడు. అలాగా ఈ ఈడీ సడన్గా దిగింది. ఈడీ దిగిందంటే దీంట్లో రెండు రకాలు ఉంటాయండి. ఒకటి హ్యూజ్ అమౌంట్ ఇతర దేశాలతో ఉన్న మనీ లాండరింగు, హవాలా ఇలాగ ఇవన్నీ ఇన్వాల్వ్ అయినప్పుడు ఆ రేంజ్ పెద్దది. దర్యాప్తు పరిశోధన అది చాలా రేంజ్ పెద్దది.
లోతుకి వెళ్ళిపోతారు.
దా లోతుకెళ్ళిపోవటం వల్ల పైగా దాన్ని ఈడీ లాంటి ఇతర దేశాల నుంచి నేరస్తులు పట్టుకు రావాలంటే ఈడీ వల్ల సాధ్యం అవుతుంది అది. అంచేత తప్పనిసరి పరిస్థితుల్లో ఈడీ ఎంటర్ అవ్వాల్సి వచ్చింది. ఈడీ ఎంటర్ అయింది. వాళ్ళకి ఎవడో కంప్లైంట్ ఇవ్వక్కర్లేదు, వాళ్ళు చూస్తూ వచ్చి పట్టుకుంటారు. అలా ఎంటర్ అయింది. ఎంటర్ అయిన తర్వాత ఇప్పుడు సిట్ దర్యాప్తు జరుగుతూ ఉంది. వాళ్ళు పూర్తిగా దాన్ని అన్నీ చేస్తూ ఉంటారు, సాక్ష్యాధారాలు అన్నీ చేస్తూ ఉంటారు. ఎక్కడెక్కడ మూల మైక్రో లెవెల్కి వెళ్ళారు. ఖచ్చితంగా అభినందించాలి వాళ్ళందరూ. అయితే చాలామందికి అపోహ ఏంటంటే ఈడీ ఎంటర్ అయింది, జగన్మోహన్ రెడ్డి మేలు జరుగుద్దేమో, అతనికి పాత కేసులు అన్నీ ఉన్నాయి, పాత కేసులు ఉండటం వల్ల ఇన్నాళ్ళ నుంచి అతను బయటే తిరుగుతున్నాడు కాబట్టి ఈడీ సిబిఐ మీద మన వాళ్ళందరికీ అనుమానాలు ఉన్నాయి.
ఎందుకంటే ఇన్నాళ్ళు వదిలేయారంటే సిగ్గులేదు వాళ్ళకి అని చెప్తే మనమే తిట్టాం మూడు సార్లు. ఇది ప్రత్యేకత, ప్రత్యేకం ఇది. ఎందుకంటే ఇది మనం కో ఈ ప్రభుత్వం కోరుకున్న ఈడీ, ఈ ప్రభుత్వం కావాలని కోరుకుంది ఈడీని. ఈడీ కూడా ఇది అవసరం, ఈ కేసు సుమోటోగా రావాల్సిన కేసు. ఇది ఇన్ని కలిసిన ఈ మరి ఈ ప్రభుత్వం ఎందుకు కోరుకుంది ఈడీ, ఈడీ ఎంటర్ అవ్వాలని? రాష్ట్రంలో ఉన్న పరిస్థితి ఎలా ఉందంటే వాళ్ళు ఎందుకైనా మంచిదని ప్రతి విషయంలోనూ ఆచితూచి వ్యవహరిస్తారు. రోజు అలాంటి వాళ్ళు నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నట్టు వెనక ముందు ఆడుతున్నారు. కారణం ఏంటంటే చాలా సెన్సిటివ్ మ్యాటర్, ప్రజలను ఎలా డీల్ చేయాలనేటువంటిది, ఎవరు ఎలా రియాక్ట్ అవుతారు. కారణం ఏంటంటే తెలుగుదేశం శ్రేణుల్ని, నాయకుడిని వేధించుకు తిన్నట్టు కసిగా పనిచేసారు ఈ నాయకులు. కాబట్టి వాళ్ళైనా మనం నిజంగా తప్పు చేసినప్పుడు శిక్షిస్తే కూడా వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో తెలియదు. వాళ్ళు కసిగా పనిచేస్తారా ఏంటనేటువంటి వాళ్ళకి ఒక డైలమాలో ఉన్నారు. ఇప్పుడు సపోజు ఒక్కొక్కరిని అరెస్ట్ చేసుకుంటూ వస్తున్నారు. మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు, ఏమైంది? అసలు చప్పుడు లేదు. ఆ జైలు దగ్గర వాళ్ళు బాబు వాళ్ళు క్యారేజీలు అట్టు తిరుగుతున్నారు అంతే తప్ప. ఇప్పుడేముందండి, రాజమండ్రికి సంబంధించిన వాడు ఇతను అక్కడ ఇన్ఛార్జిగా పనిచేసాడు కాబట్టి అందరికీ మేత పెట్టాడు కాబట్టి వీళ్ళందరూ వచ్చి మాట్లాడారు.
ఏదో కాలక్షేపం చేస్తారు కొన్నాళ్ళు.
కాల్షాము ఇది ఆడి ఇల్లు అవి తీసుకున్నారు, ఇంకా తప్ప దుకాణం పెట్టాల్సిందే అక్కడ. ఇప్పుడు sit అరెస్ట్ చేసింది అనుకోండి జగన్మోహన్ రెడ్డిని, అతను అందుకునే ముందే గ్రౌండ్ ప్రిపేర్ చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, అన్యాయం అక్రమ అక్రమ కేసులు పెడుతున్నారు, అసలు అక్కడ మా స్కా స్కామే లేనప్పుడు ఈ కేసులు ఏంటి అని సజ్జల రామకృష్ణారెడ్డి ఇలాంటి వాళ్ళు అబద్ధాలు ప్రచారం చేయటంలో సిద్ధహస్తులు. వీళ్ళేమో పైకి కిందకి వాళ్ళు చెప్పిన దానికి సమాధానం చెప్తాను, వాళ్ళు ప్రశ్న వేస్తే సమాధానం చెప్పి టైప్లో ఉంటారు వీళ్ళు. వాళ్ళు మాస్టర్లాగా ప్రశ్నలు వేస్తారు, వీళ్ళేమో సమాధానం చెప్తారు తప్ప వాళ్ళు వీళ్ళే ముందు బకెట్ బురద చేసి చెల్లిస్తాం వీళ్ళకి తెలియదు, రాదు వీళ్ళకి. వాళ్ళు ఏదైనా వీళ్ళ మీద బురద వేస్తే కడుక్కుంటా దానికి సమాధానం చెప్తారు. ఈ ఇప్పుడున్న కూటమిలో ఉన్న వాళ్ళు అందరూ అలాగే ఉన్నారు. అయితే కాగల కార్యం గంధర్వులు తీర్చినట్టుగా ఈడీ ఎంటర్ అయ్యేటప్పటికి ఇలా రిలాక్స్, ఖచ్చితంగా ఈడీ పట్టిపోద్ది అతను. అది ఎప్పుడా అంటే ఎప్పుడైనా పట్టిపోద్ది. మొన్న ఏం చెప్తే అవదు అన్నారు, మిథున్ రెడ్డిని పట్టిపోరు లేదా? కరెక్ట్గా మనం వారం రోజుల క్రితం మాట్లాడుకున్నాం మనం, అవునండి, ఆ రోజు అంతకుముందు రోజు కానీ పట్టుపోరారు.
అవును,
జగన్ రెడ్డిని కూడా ఖచ్చితంగా ఏ క్షణం ఇయ్యాలన్నా పట్టుకెళ్ళిపోవచ్చు. మనం ఎలా మాట్లాడుతున్నా ఆ రాత్రన్నా అతని దగ్గరికి వెళ్ళి మిమ్మల్ని రమ్మంటారండి సార్ అని చెప్పి పట్టుకోవచ్చు. ఎందుకంటే విచారణ పిలుస్తారు, ఫస్ట్ విచారణ చేసి అరెస్ట్ చేస్తారు అంతే. ఈడీ పట్టుకెళ్తే ఇక్కడ అతను జగన్మోహన్ రెడ్డికి కత్తి యుద్ధంలో డాల్ ఉంటుంది కదా, అవతల దాడి చేస్తే డాల్ పెట్టుకుంటాడు కదా సార్, షెల్టర్ సెక్యూరిటీ కానీ సేఫ్ గార్డ్ అది ఉండదు. ఎందుకంటే వీళ్ళు ఏమంటాం ఉండదు, ఇది అక్రమ కేసు, ఈ ప్రభుత్వం నామే కక్ష సాధించింది అంటాం ఉండదు. ఎందుకంటే ఈడీ అనేటువంటిది ఓవరాల్గా అటానమస్ బాడీ, కేంద్ర ప్రభుత్వం అధీనంలో ఉంటుంది అది. ఇప్పుడు అందరికీ ఉన్న అపోహ ఏంటి, కేంద్రంలో ఉన్న పెద్దలు ఇతను కాపాడుతున్నారు అనుకున్నారు కదా, అవునా కదా, మీ వాళ్ళు మీ ఇది అని చెప్పేసి అడుగుతారు.
ఓపెన్గా మాట్లాడుకుందాం ఇందులో. కాబట్టి ఆ దారి కట్ చేసాడు చంద్రబాబు గారు. ఆ చాలా తన మీదకే రాకుండా నేను అనుకోవడం ఏంటంటే ఈయన సింగపూర్ వెళ్తుండే ఇవాళ ఇల్లు వచ్చే లోపల వచ్చిన తర్వాత మరి చట్టం తన బంధం చేసుకుంటుంది, మనం ఏం చేస్తాం అంటాడేమో అనుకుంటున్నాను. వచ్చి ఇతను లోపలికి ఎత్తేస్తే ఏంటంటే అతను అలాగన్నాడు కదా, అంటే వీళ్ళకి కూడా కొంచెం వాళ్ళ కార్యకర్తల్ని ప్రజల్ని కొంచెం ఎంటర్టైన్ చేసే ఉద్దేశం ఉందేమో. అది నేను లండన్ వెళ్ళి నాకేం తెలుసు, నేను వచ్చిన వాళ్ళు ఎత్తేసారు అన్నాడు. వాళ్ళు ఎత్తేసారు అనకపోయినా కానీ వీళ్ళు వాళ్ళ చేత అనిపిస్తారు కార్య నాయకుల చేత గట్టాని, ఇతను వచ్చి ఈయన వచ్చే లోపల ఎత్తేస్తారేమో అని అనుకుంటున్నాను నేను. ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కష్టాలు ఎలా ఉంటాయంటే అతను ఎలా ప్లాన్ చేసాడంటే ఈ మధ్యకాలంలో అయిన దానికి కాని దానికి వచ్చేవాడు. సంవత్సరం క్రితం చచ్చిపోయినాడు, పరామర్శకు వచ్చి విగ్రహం పెట్టించి ఒక మనిషిని దొక్కిచ్చేసాడు. అతనితో పాటు ఇంకొక ఇద్దరు మొత్తం ముగ్గురు చచ్చిపోయారు. అయినా సరే వాళ్ళు ఇష్టం మాట్లాడారు. మామిడికాయలు తొక్కిచ్చేసాడు. ఆ రైతులు వాళ్ళు రోజా గారు నోటుకొచ్చినట్టు మాట్లాడారు, రకరకాలుగా మాట్లాడుతున్నారు. పేరు నాని పేరు నాని మాట్లాడి పారిపోయాడు. ఇవాళ రేపు రోజా గారు మాట్లాడుతుంది కదా, ఆవిడ మీద కేసాడితే ఆవిడ పారిపోద్ది. అంటే వీళ్ళు ఏంటంటే బయటకు వచ్చారు, ఇప్పుడు చెప్తే అంటారు, కొడితే ఎడుతారు వీళ్ళు. ఏంటండి వీళ్ళ పరిస్థితి అలాగ ఉంది. ఇప్పుడు ఈయన్ని తీసుకెళ్తే వీళ్ళు గట్టిగా చంద్రబాబు గారు అంటానికి ఉండదు వాళ్ళకి. ఫస్ట్ పాయింట్ వాళ్ళకి డిఫెన్స్లోనూ కూడా అసలు ఏం మాట్లాడాలో తెలియని పరిస్థితికి వెళ్తారు. ఇప్పుడు ఇక్కడ కోర్టులో వాళ్ళు అదేమేంటి అరెస్ట్ అవుతాం, మూడు నెలలు నాలుగు నెలలు వచ్చేస్తాం, మనకు జైల్లో అన్ని సుఖంగా అందరూ నెల్లూరు జైలు అడుగుతున్నారు, ఏదో స్టార్ హోటల్ లాగానే ఏమంటే పలానా తాజ్ హోటల్లో తీయండి మాకు రూమ్ అన్నట్టుగానే నెల్లూరు జైలు అడుగుతున్నారు. మరి నెల్లూరు జైలు ఆ సూపరింటెండెంట్ ఎలాంటి వాడో మరి వీళ్ళందరికీ ఎలాంటి పక్కలేసాడో తెలియదు కానీ మరి అందరూ అది అడుగుతున్నారు. మరి ఇప్పుడు మిథున్ రెడ్డి కూడా నెల్లూరు ఏర్పాటు చేయండి అంటున్నాడు, కాకాని గోవర్ధన్ రెడ్డి బ్రహ్మాండం మర్యాదలు జరుగుతున్నాయి అంటున్నారు. నేను ఒక అతను ఎవరినో ట్రాన్స్ఫర్ చేయరు అక్కడి నుంచి. వీళ్ళు చూసుకోవాలి ఎలాగా, బయట ఏదో అరెస్ట్ చేసారు తీసుకెళ్ళి లోపల సకల సౌకర్యాలు ఇస్తే వాళ్ళకి బయటకి తేడా ఉంది, అవసరం అరెస్ట్ చేయొచ్చు కదా మాత్రం. దానికి ఆదేశాలు ఇచ్చేవాడు కూడా ఆలోచించాలి. వాళ్ళు చేసిన కరుడుగట్టిన నేర నేరస్తులు వాళ్ళు అవినీతి అక్రమాలు దోపిడీ చేయడమే కాకుండా మనుషుల ప్రాణాలతో చాలా వాళ్ళు హత్యన్నారు, వాళ్ళు హత్యలు చేసినట్టు. ఈ విషయంలో వాళ్ళకి ప్రకృతికి వదిలిపెట్టకూడదు, వాళ్ళు శిక్ష చేయడానికి మన చట్టం చట్టం ఎందుకు వదిలేయాలి, వీళ్ళు ఎందుకు కేసు పెట్టరు? వీళ్ళు మహాపాపులండి, ఎంతమంది ప్రాణాలతో చలగట్టమని. నువ్వు డబ్బు దుబ్బేవయ్యా, కొండలు అమ్మేసుకో, గుట్టలు అమ్మేసుకో, ఇసుక అమ్మేసుకున్నావు, అలాగే అమ్మేసుకో, ఈ విషయాన్ని ఎందుకు అమ్మేవు నువ్వు జనాలకి, వాళ్ళ ప్రాణాలు ఎందుకు తీసు?
ముప్పై రెండు వేల మంది ప్రాణాలు.
ఈ ఈ విషయంలో మాత్రం ఎవడు క్షమించకూడదు వాళ్ళని. ఇప్పుడు ఈడీ ఎంటర్ అయిన తర్వాత దీన్ని పట్టుకెళ్ళారా, ఈయన చేతకి అందరూ పట్టుకుపోవాలి అక్కడికి తిహార్ జైలుకి వెళ్ళాలి. తిహార్ జైలు చపాతీలు పెడతారు, వీళ్ళు ఇష్టమైనట్టు కావాలంటే వీళ్ళు కూడా కాలుతా కొద్ది రైసు పప్పు అన్నం లాంటివి కూడా పెడతారేమో. ఏమైనా ఎక్కడలాగా దిండు పరుపు ఏంటండి, స్టా table fan, stand, table light, పుస్తకాలు, పెన్లు, చేపలు, యోగా మ్యాట్లు ఇవన్నీ ఏమి ఇవ్వరండి. ఏ ఏం అడుగుతున్నారు? సిగ్గుంది వాళ్ళకే అడుగుతానికి.
అది కోరికలన్నీ
అసలు ఏంటండి అది? చూసి వాళ్ళు ఏమనుకుంటారు? నేర ఇప్పుడు జైలు అంటే ఏంటి? నేరస్తుడికి పరివర్తన కలిగి పశ్చాత్తాపం కలిగి వాళ్ళ మార్పు కోసం అనేటువంటి జైలు. అదేమీ లేకుండా నువ్వు సాధారణ ఖైదీలకేమో నువ్వు ఇలాంటివన్నీ అమలు చేస్తావా? ఎంపీ అయితే ఏంటి, అతను ఏమైనా జరి ఎంటికలు ఏమైనా ఉన్నాయా? ఒక ఎంపీకి ఇవ్వాల్సిన ఒక గది శుభ్రమైన గది ఇస్తావు, ఇస్తే ఇండివిజువల్గా ఉండడానికి ఇవ్వచ్చు, కొంత ప్రివిలేజెస్ ఉంటాయి. అంతేగాని ఓ seven star five star three star హోటల్లో ఉన్న ఫెసిలిటీస్ అన్నీ కావాలంటే ఎలా కుదురుతుందండి? పైగా నువ్వు వాళ్ళు ఇస్తే కూడా ఎలా ప్రకటించడం ఏంటయ్యి? ప్రజలు ఏమనుకుంటారు? నేరం చేయడానికి భయం ఉంటుందా? భయం ఉండాలి కదా ఎవరైనా నేరం చేయాలంటే.
సహాయకుడు కావాలండి.
వాళ్ళకి సహాయకుడు. ఇది ఒకటో రెండో విషయాలు తప్ప అన్ని అడిగేసాడు. ఏంటండి ఇది ఎంత హాస్యాస్పదంగా ఉందంటే మన వ్యవస్థల మీద ప్రజలకే నమ్మకం పోతుంది. చాలా దారుణమైన పరిస్థితి ఇది. అసలు దీని మీద సమీక్ష జరగాలండి. అసలు ఎవడిష్టమైన వాడు చేసేసి విచక్షణ అధికారం ఉంది కదా అని చెప్పేసి ఎవడు ఏమంటాం లేదు కదా అని చెప్పేసి వాళ్ళు ఇష్టమైన వ్యవహరించే దాని మీద ఖచ్చితంగా సమీక్షలు ఉండాలి, చర్చ జరగాల. వాడు వాడి విచక్షణాధికారాలకి పరిమితి విధించాలి.
మొన్న గమనిస్తే మనం సుప్రీంకోర్టు శ్రీలక్ష్మి గారి కేసు ఎలా అయితే రివర్స్ చేసిందో అలా సమీక్షలు జరగాలండి.
ఇప్పుడు మొన్న సుప్రీంకోర్టు మొన్న ఇంకో కేసు కూడా అలాగే చేశారు. అసలు ప్రభుత్వ వాదన కూడా ముందస్తు బెయిల్ ఇచ్చారని అడిగింది సుప్రీంకోర్టు. మిథున్ రెడ్డితో ఎవరితో మొన్న ఇంకో కేసు, ఎలక్షన్ కాదు ఇంకో కేసు ఏదో అలాగే.
శ్రీలక్ష్మి దగ్గర
అసలు ఇదేంటి ప్రభుత్వ వాదన వినాలి కదా మీరు. అదే మా వంశీది, వల్లభనేని వంశీది.
వల్లభనేని వంశీ.
ఎవరి మీద నమ్మాలి మనం? ఎవరిని నమ్మాలి? ఇంకా ఏంటి పరిస్థితి? నీకు వాళ్ళు కరెక్టే చేసి ఉండొచ్చు. ఇది దీనికి ఒకసారి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి సంబంధించిన ఏ కేసు వచ్చినా సరే సమీక్ష జరగాలండి.
సరే, ఇప్పుడు ఈడీ ఎంటర్ అవుతుంది కదా, ఈడీ ఎంటర్ అయితే మిగతా విభాగాలు ఇన్కమ్ ట్యాక్స్ కానీ, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ కానీ, పోలీస్ శాఖ కానీ ఈ మద్యం స్కామ్ మీద కేసులు పెట్టే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు ఇంకా అవన్నీ పెడతాం, ఈడీ ఎంటర్ అయిపోయిందంటే నన్ను ఇన్వాల్వ్ అయిపోతారు ఆటోమేటిక్గా. వాళ్ళు రిక రికవరీ చేస్తారండి, ప్రాపర్టీ రికవరీ చేసి సీజ్ చేయాలి. నా బాధ, భయం, ఆందోళన ఏంటంటే మూడు వేల కోట్లు నాలుగు వేల కోట్లు కాదండి, లక్ష కోట్లు ఉంటుంది మినిమం. ఎందుకంటే నేను చెప్తాను, దానికి ఒక సబ్జెక్టు కరెక్షన్ లాజికల్ పాయింట్ ఏంటంటే ఒక సంవత్సరానికి ఐదు సంవత్సరాల్లోనూ ఒక లక్ష కోట్లు మద్యం మీద అమ్మకం ఉందనుకోండి, ఇంకా ఎక్కువ ఉంది, లక్ష ఇరవై కోట్లు లక్ష ఇరవై వేల కోట్లు దాకా ఉంది, ఒక లక్ష కోట్లు అనుకోండి. లేకపోతే బాబు గారి ప్రభుత్వంలోనే జగన్మోహన్ రెడ్డి వచ్చిన ప్రభుత్వంలో కూడా దాన్ని ఇతను అప్పుడున్న ధరలకు మూడు రెట్లు పెంచాడు. అంటే అప్పుడు యాభై ఉండేదాన్ని నూట యాభై చేసాడు, అంటే మూడు లక్షలు అమ్మకం ఉంటుంది కదా. అంత అమ్మకాన్ని చూపించలేదు ఇక్కడ వీళ్ళు, ప్రభుత్వమే నిర్వహించి. మరి మిగతా డబ్బు ఏమైపోయింది? మిగతా డబ్బు తెలుసుకోవడానికి వీలు లేకుండా ఆన్లైన్ పేమెంట్ లేదు, ఓన్లీ క్యాష్ అండ్ క్యారీ అన్నాడు. అందుకునేది పోగడిపోయింది డబ్బు అంతా. దీన్ని తీసుకెళ్ళి సినిమాలు, గోల్డ్, ఆఫ్రికాలో అడవులు అడవులు కొనుబాటు దుబ్బారు వీళ్ళు, మైన్స్ రకరకాలు.
మైన్స్,
ఆఖరికి ఏ ఎవడికి దక్కినప్పుడు ఇప్పుడు మిథున్ రెడ్డి ఉన్నాడా మా జిల్లాలో ఈ ఈస్ట్ వెస్ట్లో మెట్ట ప్రాంతంలో గోపాలపురం ఆ ఏరియాలో రాజమండ్రి రాజనగరం దగ్గర పొలాలు కొనేశారు బినామీ పేర్లతోటి.
గోల్డ్ మైన్స్ కూడా
ఈ మధ్యకాలంలో అడుకు తినే యాదవ్ కూడా ఒక ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు యాభై ఎకరాలు కొన్నాడు అనుకోండి, అవన్నీ సమీక్ష చేయాలి. అప్పుడు మొత్తం నేను కొన్ని వివరాలు సేకరించి ఇస్తున్నాను వాళ్ళకి. అలాగే కొంతమంది ఇంకా ఇస్తున్నాను. మొత్తం మొత్తం మనం ఎవరికాడు సిటిజన్ ప్రతి పౌరుడు కూడా దీని మీద బాధ్యతగా ఉండాలి. వాళ్ళకి అప్పచెప్పే వాళ్ళే చేయలేదు, వాళ్ళు చేయలేదని మనం ఎడుతూ కూర్చోకూడదు. మనకు తెలిసింది మనం చూస్తున్నప్పుడు మన కళ్ళ ముందు జరిగింది ఏమో ఉందనుకోండి, కళ్ళ ముందు జరిగింది నిన్నటిదాకా అడుక్కుదని కూడా ముట్టేదోలా ఉండేవాడు యా లీటర్ ఏంటి ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందనేటువంటి అబ్జర్వేషన్ ఉండాలక్కలేదు నీకు.
ఉండాలి ఉండాలండి.
నువ్వు ఎవడో తెల్ల చొక్కా వేసుకుంటూనే ఏడిసి ఉన్నారు కదా, దాన్ని కూడా లాగాలి కదా బొమ్మ బయటికి. ఇలాంటివన్నీ చేయాలండి డెఫినెట్గా. వాళ్ళకి మూడిందండి.
మద్యం కేసులో ఈడీ ఎంట్రీ ఆట కట్టయింది. జగన్ రెడ్డి ఈ వారం రోజుల్లో ఏ క్షణమైనా అరెస్ట్ అవ్వచ్చంటూ విశ్లేషించిన అడుసుమిల్లి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.